శ్రీ బెందాళం అశోక్ గారు ఇక్కడ ఇప్పుడే విచ్చేశారు కాబట్టి ఈరోజు ఇది మన కుల సమావేశం. మన కష్ట సుఖాలు మాట్లాడుకుని తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని చెప్పడానికి మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశం ఇది. మన కుటుంబ సమావేశం. గత 5 సంవత్సరాల క్రితం ఇదే కళ్యాణ మండపంలో ఇక్కడే ఒక భారీ ఎత్తున సమావేశం ఏర్పాటు చేసుకుని అశోక్ గారికి మన కులమంతా దీవించింది, మీరు మా శాసనసభ్యుడు కావాలి అని చెప్పి మన అందరం అండగా ఆయనకి నిల్చున్నాం. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఇదే కళ్యాణ మండపంలో మనందరం ఇక్కడ కూర్చున్నాం. చాలా సంతోషం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే కళింగ కోమట్లకి పుట్టినిల్లు లాంటిది. మనం ఎవరు చెప్పినా చెప్పకపోయినా 80% ఓట్లు ఎప్పుడు కూడా పార్టీ పుట్టినిల్లు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసినటువంటి కులం మనది. దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్. తెలుగుదేశం పార్టీకి ఓటేసినటువంటి కులం మనది. అయితే అటువంటి పరిస్థితుల్లో స్వాతంత్రం వచ్చి నుండి కూడా మన కులం బాగా వెనకబడి ఉండిపోయింది. మనం మన వృత్తి వ్యాపారాలకే అంకితమైపోయింది. కానీ మన కులంలో విద్యార్హతలు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ అనుకున్న స్థాయిలో లేకపోవడం వలన మనం సమాజంలో ఒక గౌరవమైన స్థానం సంపాదించలేకపోయాం. కష్టపడి వ్యాపారం చేస్తాం, కష్టపడి సమాజానికి సేవ చేస్తాం, కష్టపడి ప్రతి వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాం. కానీ మన కష్టాన్ని అర్థం చేసుకున్న మనుషులు దొరకడమే చాలా కష్టమైన పరిస్థితి. ఎందువల్లంటే ఒక్కసారి ఆలోచించండి, ఈ సమాజంలో ఒక గుడి కట్టాలన్నా, ఒక బడి కట్టాలన్నా, ఒక సేవా కార్యక్రమం చేయాలన్నా కళింగ వైశ్యుడి తాలూకా హస్తం లేకుండా ఏ కార్యక్రమం జరగదు. అయితే ఆ స్థాయిలో మన కులానికి గౌరవం సమాజంలో దొరుకుతుందా అనేది ఒక్కసారి మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ రోజు పెద్దలు అశోక్ గారి సమక్షంలో మనం కూర్చున్నాం. ఒకనాడు గ్రామాలకి సరైన రహదారి లేక ఇక్కట్లు పడుతున్నటువంటి సమయంలో ప్రతి గ్రామంలో ఒక వైశ్య కుటుంబం ఉన్నా కూడా ఆ గ్రామానికి మొత్తం నిత్యావసర సరుకులు అందించి ఒక సేవకుడిగా ఆ గ్రామానికి సేవ చేసినటువంటి కళింగ కోమటి కులస్తులు ఇక్కడ అందరూ ఉన్నారు. అయితే అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ మనల్ని గుర్తించింది, మనల్ని గౌరవించింది. సుదీర్ఘకాలం మనం చేసినటువంటి పోరాటానికి ప్రతిఫలంగా 2004లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కళింగ కోమట్ల బీసీల్లో చేరుస్తామని మాటిచ్చారు. 100 రోజుల్లో పెద్దలు అచ్చెన్నాయుడు గారి దయవల్ల, శాసనసభ్యులు అశోక్ గారు, మిగతా శాసనసభ్యుల దయవల్ల, ఎంపీ గారి దయవల్ల 100 రోజుల్లో కళింగ కోమట్ల బీసీల్లో చేర్చి మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం, నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అయితే కళింగ కోమట్లు బీసీల్లో చేరిస్తే మాకేమని కొంతమంది అనుకుంటారు. కానీ ఈరోజు సమాజంలో మన ప్రమాణాలు, జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయంటే, ఆర్థిక స్థితిగతులు రేపు మారుతున్నాయి అంటే, రాజకీయ పరిస్థితులు మారుతున్నాయి అంటే, ఈరోజు బీసీల్లో మనం ఉండడం వలన మన హక్కులను మనం సాధించుకోవడానికి సమాజంలో ఒక అర్హత సాధించాం. అది ప్రధానమైన పాత్ర. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వంలో అన్ని అవకాశాలు వచ్చాయి. కేంద్ర ప్రభుత్వ స్థాయిలో విద్యా ఉపాధి అవకాశాలు కావాలి అనుకుంటే మనకు ఓబీసీ కూడా కావాలి. ఆ ఓబీసీ సాధన కోసం నిరంతరం రామ్మోహన్ నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. రేపటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అది కూడా మనం సాధించుకు తీరుతాం. కళింగ కోమట్లు ఓబీసీల్లో కూడా చేరుస్తారు. అయితే ఇదంతా కూడా ప్రభుత్వ పరంగా, రాజకీయంగా తెలుగుదేశం పార్టీ మనకు చేస్తున్నటువంటి సహాయ సహకారాలు. స్థానికంగా మనం కొన్ని సమస్యలు కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సోంపేట పట్టణం కళింగ కోమట్లకి ఒక పెద్ద దిక్కు లాంటిది. ఈ జిల్లాలో అత్యధిక శాతం కలిగినటువంటి పట్టణాలు ఏవైనా ఉన్నాయి అంటే అందులో సోంపేట, నర్సన్నపేట, శ్రీకాకుళం అనేది చెప్పక తప్పదు. అయితే సోంపేటకి ఇంకా చరిత్ర ఉంది. ఇది మార్గదర్శకంగా ఉండేది మిగతా పట్టణాలకి. అటువంటి పెద్దలు సానా వీరభద్రరావు గారు లాంటి పెద్దలు ఉత్సాహంగా ఆ రోజు రాజకీయాల్లో పాల్గొని మన కులానికి ముందుకు తీసుకునేటువంటి నాయకులు ఉండేవారు. అయితే ఈ రోజు అటువంటి ధైర్యవంతులు, కులాన్ని కాపాడగలిగే శక్తివంతులు మనకు లేరు. బుద్ధి బలం మనకుంది, కానీ మానసిక బలం ఉంది, కానీ దండబలం మనకు లేదు. సమాజంలో అనేక సందర్భాల్లో మనం అవహేళన చేయబడుతున్నా కూడా మనం ఎదిరించి తప్పు అని చెప్పలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం.
ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఇంతమందిలో ఒక 5% మంది రాజకీయంగా పదవులు కావాలనో రాజకీయాల్లో స్థానం కావాలనో కోరుకుంటారు. మిగతా 95% మంది తెలుగుదేశం పార్టీకి ఓటర్లు, తెలుగుదేశం పార్టీ గౌరవించాలని కోరుకున్న వాళ్ళే కానీ ఇందులో పదవులు కావాలని కోరుకున్న వాళ్ళు ఎవ్వరూ లేరు. అయితే ఈరోజు తెలుగుదేశం పార్టీలో మన బరాటం వైకుంఠరావు గారు గతంలో ఇదే స్థానంలో గత ఎన్నికల్లో ఒక సమావేశం ఏర్పాటు చేసి మీ అందరినీ చేరదీసి ఆ రోజు అశోక్ గారి కోసం పనిచేసినటువంటి వ్యక్తి కరోనాలో చనిపోయాడు. అయితే ఈ కులపరంగా కానీ లేకపోతే మన పార్టీ పెద్దల తరపున కానీ ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని మాత్రం ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఎందువల్లంటే ఈరోజు స్వార్థం లేని రాజకీయాలు చేస్తున్న మనందరం కూడా ఇక్కడ వాళ్ళు బాగుండాలి, వాళ్ళు ఉన్నత స్థానాల్లో ఉండాలి, వాళ్ళు రాజకీయంగా మనం ఆదుకోవాలి రేపు భవిష్యత్తులో అని చెప్పి మనం ఆలోచిస్తుంటాం. దొంగ వ్యాపారాలు చేయం, తప్పుడు పనులు చేయం, కష్టపడి రక్తాన్ని స్వేదంగా మార్చి బ్రతుకుతాం. ఈరోజు గౌరవం కోసం తిండి లేకపోయినా ఇంటిలో ఉంటాం కానీ తప్పుడు పనులకు ఆస్కారం లేనటువంటి కులం మనది. అటువంటి పరిస్థితుల్లో ఆ కులం ఆత్మగౌరవాన్ని, ఆ కులం తన ఆత్మరక్షణని కాపాడవలసిన బాధ్యతగా ఈరోజు ప్రజాప్రతినిధులుగా మా అందరికీ ముందున్నటువంటి మీరు అన్నది కూడా ఒక్కసారి మీరు గుర్తుంచుకోవాలని సందర్భంగా కోరుతున్నాం. ఒక వైశ్యుడికి ఎక్కడైనా అన్యాయం జరిగితే మీరు శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్ళండి, తప్పనిసరిగా ఆయన స్పందిస్తారు. లేనప్పుడు ఈ రోజు ఎలాగైతే గోవిందరాజు గారు మేము అందరం వచ్చి అశోక్ గారికి ఓటేయండి అని ఎలా అడుగుతున్నామో, అలాగే రేపొద్దున మీ సమస్య వచ్చినప్పుడు పరిష్కరించలేనప్పుడు మీ తరఫున బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా మంది ఉన్నాం, మనకు మనసులో బాధ ఉంటుంది, మనసులో మాటలు ఉంటాయి, మనసులో ఆవేదన ఉంటుంది, కానీ చెప్పడానికి భయం, ధైర్యం చాలదు, ఇది మనకెందుకు అని ఊరుకుంటాం. కానీ మనం అలా ఊరుకున్నంత కాలం కూడా వెనకబడే ఉంటాం, కానీ ముందుకు రానది మాత్రం ఒక్కసారి ఆలోచించండి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అశోక్ గారు, మీరు దయచేసి ఎన్నికలప్పుడు మనం సమావేశం పెడుతున్నాం, చాలా సంతోషం. అలాగే మీరు శాసనసభ్యులు అయిన తర్వాత కూడా మా కులంతో పదే పదే సమావేశాలు మీకు అవకాశం ఉన్నప్పుడు పెట్టి ఈ రోజైతే ఎలాగైతే కూర్చొని వాళ్ళ సమస్యల కోసం వాళ్ళు ఓటు కావాలని మనం అడుగుతున్నామో, రేపొద్దున కూడా మీరు బాధ్యతగా శాసనసభ్యులు అయినప్పుడు కూడా ఇలాగే సమావేశాలు పెట్టి మా సమస్యలు తెలుసుకోవాల్సిన బాధ్యత, దాన్ని పరిష్కరించవలసిన బాధ్యత కూడా మీ మీద ఉందని ఈ కుల సంఘ పెద్దలుగా ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక శాసనసభ్యుడిగా మీరు జిల్లా సమన్వయ కమిటీలో సభ్యులుగా ఉంటారు. ఈ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మీరు తండ్రితో సమానం మాకు. మేము పిల్లలు, ఇక్కడ ఉన్న వాళ్ళందరం పిల్లలు ఏదైనా తప్పు చేస్తే ఆ పిల్లల్ని పిలిచి మందలించి దారిలో పెట్టుకోవాల్సిన బాధ్యత తండ్రికి మీకుంది. అంతేగాని ఎవరో ఒకరు తప్పుడు మాటలు చెప్తే, చెప్పుడు మాటలు చెప్తే, భజన కొట్టి చెబితే ఆ మాటలు చెవిలో పెట్టుకొని మమ్మల్ని దూరంగా పెడితే ఆ అరణ్య రోదన, ఆ బాధ ఈ పిల్లలు ఏ తండ్రికి చెప్పుకుంటారో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి వాటికి ఆస్కారం లేకుండా ఈ రోజు ఎలా అయితే పెద్ద మనసుతో వాళ్ళందరూ కూర్చొని మీరు గెలాలి, మీ భవిష్యత్తు బాగోవాలి, తెలుగుదేశం పార్టీ రావాలని ఆలోచిస్తున్నారు, రేపటితో వాళ్ళ తనకు ఆత్మగౌరవాన్ని కూడా పరిరక్షించవలసిన బాధ్యత, వాళ్ళతో సమావేశం అవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నికలప్పుడు సమావేశాలు పెట్టడం కాదు, మనం ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా, మనకు అధికారం వచ్చిన తర్వాత కూడా ఇలాగే కుల సమావేశాలు పెట్టి ఇలాగే మా కులాన్ని సమావేశపరిచి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఈ కార్యక్రమాలు మీకు వచ్చాయి, మీలో పేదలకి కార్యక్రమాలు అందిస్తారు, మీలో అర్హులు ఎవరో చెప్పండి అని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా అడిగి అందరినీ గౌరవించి ఈ కులంలో శాశ్వతంగా మీ పేరు ఉండిపోయే విధంగా వ్యవహరించండి అని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఆ రోజు మీ నాన్నగారు పెందాల ప్రకాష్ గారితో కలిసి పనిచేశాం. రాజకీయంగా అణచివేతకు గురయ్యారు మీరు. కానీ ఈ రోజు భగవంతుడు మీ పట్ల ఉన్నాడు. ఈ రోజు భవిష్యత్తు నీకు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. 3 దఫాలు శాసనసభ్యుడిగా ఈ ప్రజా హృదయాల్లో స్థానం సంపాదించుకున్నారు మీరు. దయచేసి ఆ స్థానం 10 కాలాల పాటు మిగిలిపోవాలి అనుకుంటే ఈ ప్రజల గుండెల్లో శాశ్వతంగా మీ పేరు రాసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మీ సేవ, దానికి మీ పరిచయాలు, దానికి మీ అంకిత భావం ముఖ్యమని సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి కళింగ కోమటి ఆత్మగౌరవాన్ని కాపాడండి, వాళ్ళ వ్యాపారాలకి అండగా నిలబడండి. వారు ఎవరైనా సమాజంలో ఈర్ష్యతో వాళ్ళని అణగదొక్కాలని ప్రయత్నం చేసినప్పుడు నైతికంగా మీరు మద్దతు ఇవ్వండి, మీరు మాకు అండగా నిలబడండి అని ఈ సోంపేట కళింగ వైశ్యులందరి తరపున కోరుకుంటూ పరాటం వైకుంఠరావు గారి కుటుంబాన్ని ఆదుకోవాలని, భవిష్యత్తులో ఈ కళింగ కోమటి కుటుంబంలో తెలుగుదేశం పార్టీ తరపున ఎవరైనా ఉండి నష్టపోతే ఆ కుటుంబం మీదిగా భావించి ముందుగా ఆదుకొని మమ్మల్ని నడిపించాలని, ఈ సమాజంలో మా గౌరవ ప్రతిష్టలు పెంపొందించాలని, అలాగే రాజకీయంగా కూడా కళింగ కోమటి కులానికి గౌరవాన్ని పెంపొందించే విధంగా మీరు ప్రయత్నం చేయాలని, మీ తరపున మీ సహకారం మాకు అందించాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ, దయచేసి ఇవాళ చూడండి, ఇచ్చాపురం నియోజకవర్గ కళింగ వైశ్యుల ఆత్మీయ కలిక దమ్మున్న కళింగ వైశ్యులు పెట్టుకున్న సమావేశం అది. ఓపెన్ గా మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్నాం, అటువంటి ఆలోచన ఉన్న వాళ్ళందరూ రండి అని మనం పిలిచాం. మీకు పెన్ ఇస్తాము, మీకు పుస్తకం ఇస్తాము, మీకు సిల్వర్ కాయిన్ ఇస్తామని చెప్పి మనం ఎవరికి పిలలేదు. అంటే అంత దమ్ముతో ఈరోజు సోంపేట కట్టల కళింగ కోమటి సంఘం పనిచేస్తుంది. దానికి అండగా మీరు ఉండండి, దానికి బాసటగా మీరు నిలబడండి, మాకు ఆశీర్వదించండి, రేపటి మీ విజయం సొంతం చేసుకొని మా హృదయాలలో స్థానం సంపాదించండి అని చెప్తూ, రాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కాబోయే శాసనసభ్యుడు అశోక్ గారు అని చెప్పి మనందరూ కూడా చప్పట్లతో ఆయనకి జయ జయధ్వానాలు పలికి తెలుగుదేశం పార్టీ గుర్తైన సైకిల్ గుర్తుకి మనందరం కూడా ఓటేసి అత్యధిక మెజార్టీతో మళ్ళీ చరిత్ర రాయాలి అశోక్ గారి విజయం అని చెప్పి సందర్భంగా కోరుతూ, ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. భారత రాజ్యాంగ నిర్మాణ సారథి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకరాయ చెప్పారు, ఈ దేశ ప్రజలకు నేను కత్తి ఇవ్వలేదు, ఓటనే ఆయుధం ఇచ్చాను, దానితో ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ఈ ప్రజాస్వామ్య చరిత్రను కాపాడండి అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. ఆ విధంగా మన ఓటుని ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం, ఒక నీతిని బ్రతికించడం కోసం, ఒక ధర్మాన్ని రక్షించడం కోసం తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఓటేసి అశోక్ గారిని అలాగే రామ్మోహన్ నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా పేరు పేరున మనస వాచ కర్మణ విజ్ఞప్తి చేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.